తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. తెలంగాణ శాసనసభలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు. మొత్తం 2,75,000 కోట్ల ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎందుకంటే కేంద్రంలో ఈసారి కొత్త ప్రభుత్వం మరొక 3 నెలల్లో ఏర్పడుతుంది కాబట్టి కేంద్రంలో కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. సో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రివైజ్డ్ బడ్జెట్ వస్తుంది కాబట్టి దాని తర్వాత ఇక్కడ కూడా రివైజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. బడ్జెట్కు సంబంధించిన పూర్తి వివరాలు అంటే ఏ శాఖకు ఎన్ని కేటాయింపులు జరిగినాయి క్లుప్తంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూడొచ్చు, మొత్తం బడ్జెట్ వచ్చేసరికి 2,75,891 కోట్ల రూపాయలు. ఇక 6 గ్యారెంటీలకు సంబంధించి మనకు తెలిసిన విషయమే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు 6 గ్యారెంటీలు ఇచ్చింది. కొన్ని గ్యారెంటీలు ప్రస్తుతం అమలవుతున్నాయి, మరికొన్ని గ్యారెంటీలు కూడా ప్లాన్ చేస్తున్నారు. క్యాబినెట్లో మరొక 2 గ్యారెంటీలను కూడా ఆమోదముద్ర వేసిన నేపథ్యంలో మొత్తం ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి 2024-25 సంవత్సరానికి సంబంధించి ఎంతవరకు కేటాయింపులు చేయాలి, వీటికి సంబంధించి మనం చూస్తున్నాం 53,196 కోట్ల రూపాయలు ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి కేటాయింపులు జరిగాయి. రెవెన్యూ వ్యయం వచ్చేసరికి 2,01,178 కోట్లు, మూలధన వ్యయం 24,669 కోట్లు, ద్రవ్య లోటు వచ్చేసి 32,557 కోట్లుగా ఉంది. రెవెన్యూ మిగులు 5,944 కోట్ల రూపాయలు ఉండబోతున్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇక ఏ ఏ శాఖకు ఎలాంటి కేటాయింపులు జరిగాయో కూడా ఇక్కడ మనం చూడొచ్చు. పరిశ్రమల శాఖ 2,543 కోట్లు కేటాయించారు. IT శాఖ 774 కోట్ల రూపాయలు, పంచాయతీ శాఖ 40,080 కోట్లు, మున్సిపల్ శాఖకు 11,692 కోట్ల రూపాయలు కేటాయించారు. వ్యవసాయ శాఖకు వచ్చేసరికి 19,746 కోట్ల రూపాయలు, నీటిపారుదల శాఖకు 28,024 కోట్ల రూపాయలు, ఎస్సీ ఎస్టీ గురుకుల భవనాల కోసం 1,250 కోట్ల రూపాయలను కేటాయించారు ఈ బడ్జెట్లో. అలాగే ఎస్సీ సంక్షేమానికి 21,874 కోట్ల రూపాయలు, ఎస్టీ సంక్షేమానికి 13,013 కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు. ఇక మరికొన్ని శాఖలకు సంబంధించి ఎట్లా ఉంది పరిస్థితి చూద్దాం. మైనారిటీ సంక్షేమానికి 2,262 కోట్ల రూపాయలు, బీసీ సంక్షేమానికి 8,000 కోట్ల రూపాయలు, విద్యారంగానికి 11,500 కోట్ల రూపాయలు, వైద్య రంగానికి 21,389 కోట్ల రూపాయలు. మనం చూసాం ఆరోగ్యశ్రీ పరిమితులు కూడా పెంచారు 10 లక్షల వరకు, మనకు తెలిసిన విషయమే. సో వైద్య రంగానికి 21,000 కోట్ల రూపాయలకు పైగా పెంచిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక విద్యుత్ గృహజ్యోతి పథకానికి, గృహజ్యోతి పథకం 6 గ్యారెంటీలో ఉంది. 200 యూనిట్ల లోపు ఎవరైతే కరెంటు వాడుకుంటారో వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పారు. సో దానికి అయ్యే ఖర్చు ప్రభుత్వం భరిస్తున్నటువంటి ఖర్చుకు సంబంధించి ఇక్కడ మనకు కనిపిస్తోంది.
ఇక్కడ గృహజ్యోతి పథకానికి 2,418 కోట్ల రూపాయలు. ఇక విద్యుత్ సంస్థలకు 16,825 కోట్లు, గృహ నిర్మాణానికి 7,740 కోట్ల రూపాయలు. ఇక్కడ మనం చూడొచ్చు, గృహ నిర్మాణానికంటే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పారు. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి చాలామందికి ఇవ్వలేదని చెప్పి గత ప్రభుత్వం విమర్శలో పాలైన నేపథ్యంలో ఈసారి ఇందిరమ్మ ఇండ్లని 6 గ్యారెంటీలు ఒక పథకంగా పెట్టింది Congress party. So Congress party గృహ నిర్మాణానికి సంబంధించి ఒక ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. ఇందిరమ్మ ఇండ్లు ఇళ్ళు లేని వారికి ఇస్తామని చెప్పింది కాబట్టి 7,000 కోట్ల రూపాయలు, 7,740 కోట్ల రూపాయలు గృహ నిర్మాణానికి కేటాయించిన పరిస్థితుంది. ఇక తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ కొరకు 500 కోట్ల రూపాయలు కేటాయించారు. యూనివర్సిటీలో సదుపాయాల కొరకు 500 కోట్ల రూపాయలు ఇచ్చారు. తర్వాత అంటే గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూసాం. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మౌలిక వసతులు లేవు. ఇటు యూనివర్సిటీలో కావచ్చు, యూనివర్సిటీల్లో అసలు అధ్యాపకులే ఉండరు ఒక పక్క, మరో పక్క మౌలిక సదుపాయాలు సరిగా ఉండవు. హాస్టల్స్లో పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో మనం చూసాం. సో ఆ పరిస్థితి ఉండకూడదన్న ఉద్దేశంతో వాటికి తగినన్ని కేటాయింపులు చేయాలన్న ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఉన్నట్టుగా కనిపిస్తోంది. పబ్లిక్ స్కూల్స్కు 500 కోట్ల రూపాయలు, యూనివర్సిటీలో సదుపాయాలకు 500 కోట్ల రూపాయలు. తర్వాత మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కొరకు 1000 కోట్ల రూపాయలు కేటాయించారు. దీన్ని కొంచెం మనం ప్రధానంగా ప్రస్తావించాలి. Musi river front development authority అని చెప్పి ఒకటి ఏర్పాటు చేశారు. మూసీ పూర్తిగా కంపుమయం అయిపోతుంది. హైదరాబాదు మొత్తం సికింద్రాబాద్ కావచ్చు, హైదరాబాదు ఈ పరివాహకంగా ఉన్నటువంటి మూసీ పూర్తిగా కంపుగా మారిపోయింది కాబట్టి దాన్ని సుందరీకరణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ మూసీ వాటర్ని, దుర్గంధంతో ఉన్నటువంటి వాటర్ని పూర్తిగా తొలగించేసి కొబ్బరి నీళ్ళలాగా స్వచ్ఛంగా తయారు చేస్తామని గతంలో చెప్పింది ప్రభుత్వం, కేసీఆర్ గారు అన్నారు. కానీ అలాంటి పరిస్థితి ప్రస్తుతం లేదు కాబట్టి దాన్ని మార్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. దాంట్లో భాగంగానే ఇక్కడ మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కోసం 1000 కోట్ల రూపాయలు కేటాయించిన పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఇక మొత్తంగా చూస్తే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టే ఆరోగ్యశ్రీ పరిమితికి 10 లక్షలు పెంచుతూ, అలాగే రుణమాఫీపై త్వరలోనే కార్యాచరణ చేసి విధి విధానాలు కూడా ఖరారు చేయబోతున్నామని వాళ్ళ సభలో భట్టి విక్రమార్క గారు చెప్పారు. సో రైతు భరోసాకి సంబంధించి కొన్ని కేటాయింపులు కూడా చేసినట్టుగా కనిపిస్తోంది. రైతు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ రుణమాఫీకి సంబంధించి కార్యాచరణ కూడా రూపొందించే పనిలో ప్రస్తుతం ప్రభుత్వం ఉంది. అధికారులుగా రకమైనటువంటి మార్గదర్శకాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో రుణమాఫీ కార్యాచరణ ప్రారంభమైతే ఇప్పుడు ఖరీఫ్ ప్రారంభ సమయానికి రైతు భరోసా నిధులు విడుదల చేసిన తర్వాత వెంటనే రుణమాఫీ దస్తర మీద కూడా సంతకం చేసే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టుగా ఈ ప్రకటన ద్వారా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ మనం క్లియర్గా ఒక విషయం చెప్పుకోవాలంటే గత సంవత్సరం జరిగినటువంటి కేటాయింపులకు సంబంధించి కొంత తక్కువ కేటాయింపులు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా ఏ అవసరాలు ఉన్నాయో ఇటు 6 గ్యారెంటీలకు కావచ్చు, అన్ని శాఖల్లో ప్రతి ఒక్క శాఖను నిర్లక్ష్యం చేయకుండా కేటాయింపులు జరిపినటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. సో ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉందని ఈ బడ్జెట్కు సంబంధించిన కేటాయింపులను బట్టి మనకి అర్థమవుతుంది. Thank you.